నమస్తే అండి. సాయిబాబాకి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇరవై మూడు రకాల పళ్ళ రక జ్యూసులతోని స్వామివారికి అభిషేకం. అదిగోండి స్వామివారిది ఈ అభిషేకం చేయడానికి ముందర బాబాది చిన్న విగ్రహం పెట్టుకుంటాం. పాలు, నీళ్ళు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి, రుద్రాక్ష నీళ్ళు, గరిక నీళ్ళు, అలానే అన్ని రకాల పండ్ల జ్యూసులతో ఒక్కొక్క రకం జ్యూస్కి ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ చూసారా అండి. బాబాని చక్కగా పళ్ళెంలో పెట్టి ఫస్ట్ పెరుగు అయిపోయిన తర్వాత పాలు, పాల తర్వాత పంచదార, నెయ్యి. స్వామివారు ఎంత ద్వేద్వీపమానంగా వెలుగుతున్నారో చూడండి. తేనె అసలు అలా వేస్తుంటే స్వామి మనకి చూస్తే పులకరిస్తున్నట్టు లేరండి బాబా. చక్కగా అభిషేకాల్లో చక్కటి రుద్రాభిషేకాలతో స్వామివారికి కొబ్బరి నీళ్లతో చూడండి స్వామివారు ఎంత చక్కగా గురు పౌర్ణమితో చక్కటి అభిషేకాలు చేయించుకుంటున్నారు. అలా అన్ని రకాల జ్యూసులతో, పళ్ళ రక పళ్ళ వాటితో, పళ్ళతో, పంచామృత స్నానంతో ఒక్కొక్కటి అభిషేకం చేస్తున్నప్పుడు చెరుకు రసం అండి. దానికి తగిన మంత్రాలని కూడా చదువుకుంటూ, అవన్నీ మీకు ఇప్పుడు చెప్పడం అంటే వీడియో పెద్దదైపోతుంది కదండి, అందుకని చెప్పడం కుదరటం లేదు. ఒక్కొక్క రసానికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ ఇలానే గరిక గరిక వేసిన నీళ్ళండి, రుద్రాక్ష నీళ్ళు, బంగారం పువ్వు వేసిన జలం, గంగాజలం, అలా రకరకాల వాటితో అసలు స్వామివారు ఎంత చక్కగా అసలు పన్నీటి స్నానాలతో ఎంత చక్కగా చూడండి, బుజ్జి బుజ్జిగా పరవశించిపోతున్న బాబాని చూడండి. ఇది ఖర్జూరం నీళ్ళండి. అలానే ఎండి ఖర్జూరాన్ని తీసుకొని నీటిలో నానబెట్టి ఖర్జూరం నీటితో అభిషేకం. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూసారా అండి. అసలు నిజంగా ఇవి ఇది కూడా గంగాజలం అండి, కస్తూరి గంగాజలము. తర్వాత మారేడు గంగాజలం అండి, మారేడు ఆకులతో వేస్తే మారేడు గంగాజలము. అలా స్వామివారిని అన్ని అభిషేకాలు ఒకటి ఒకటి ఒక్కటిగా ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకుంటూ. ఇది నేరేడు పండు జ్యూస్ అండి. ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి కదా, అందుకని నేరేడు పండు జ్యూసు స్వామివారికి చక్కటి అసలు నిజంగా ఇది కు ఇది పుష్ప పుష్పం వేసిన గంగా నీళ్ళతోనండి. చూసారా చక్కగా స్వామివారు అసలు ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా చేస్తున్న స్వామి బుజ్జిగా కూర్చొని పసిబాలుళ్ళ ఎంత చక్కగా చేయించుకుంటున్నారో చూడండి. అసలు ఆ స్వామివారు అలా కూర్చొని చేయిస్తుంటే మనం పసిపిల్లల్ని పెట్టి చేస్తున్నట్టుగా లేదండి. చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా మనస్సు నిండుగా ఉంటుంది స్వామివారికి.
ఇది ద్రాక్ష జ్యూస్ అండి. అన్నీ స్వామివారికి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ముందరగానే ఇరవై మూడు రకాల జ్యూసుల్ని ఏర్పాటు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకున్న వాటితోని ఒక్కొక్కటి మధ్యలో ఒక మంత్రము, దానికి తగిన ఒక శ్లోకము చదువుకుంటూ నిదానంగా ఒక్కొక్కటి స్వామివారికి పరవశించేటట్టు నిదానంగా వేయాలి, కానీ మీద వంపుతున్నట్లుగా కాదండి. చూసారండి, ఇప్పుడు కూడా ఒక రకమైన పండు జ్యూసు అలా ఒకటి వన్ బై వన్. ఇది కనకాంబరం కలిపిన నీళ్ళండి స్వామివారికి. ఇలా అన్నీ అంటే ఆ పళ్ళెం నిండిపోయే వరకు చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక మంత్రము, ఒక శ్లోకము, ఒక పద్యము, దేనికి తగినది దానికి అలా ఒక్కొక్కటిగా చక్కగా స్వామివారికి ద్వీపమానంగా చక్కటి. ఇది గరికెతో కలిపిన నీళ్ళండి. స్వామివారికి గరికెతో కలిపిన జలం అంటే చాలా ఇష్టం. అలానే అలా అవి. తర్వాత ఇప్పుడు కొబ్బరి నీళ్ళండి. ముందరగానే కొబ్బరికాయ కొట్టుకొని ఆ నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. కంగారు పడకుండా నిదానంగా అన్నీ పక్కన వేసుకుని పెట్టుకుంటే నెయ్యి అండి, చక్కటి నెయ్యి, ఆవు నెయ్యి, అది కూడా చక్కగా స్వామివారికి. ఇంకా అన్ని అభిషేకాలతో స్వామివారికి అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని ఇప్పుడు అలంకరించి పెద్ద పూజ అండి. ఆ విగ్రహాన్ని, అభిషేకం చేసిన విగ్రహాన్ని పక్కన పెట్టి చక్కగా ఫోటోకి మాల వేసుకొని ఇంకేముందండి, మన సాయిబాబాకి చక్కగా దీపము, ధూపము, పాలు, పళ్ళు, కొబ్బరి అన్నీ నైవేద్యం పెట్టుకుని చక్కగా స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ, మన సాయిబాబాకి పాలకోవా అంటే చాలా ఇష్టం అండి. షిరిడి అంతా కోవా ప్రసాదం పెడతారు కదా, అందుకని బాబాకి గురు పౌర్ణమితో చక్కగా మంచి మామిడి పండ్లు, తాంబూలానికి అరటి పండ్లు, చక్కగా పాలకోవా ప్రసాదాలన్నీ సమర్పించి స్వామివారికి గంగా గోదావరి నర్మదా సింధు కావేరీ జల్మేసితు స్నానం సమర్పయామి అంటూ అన్ని మంత్రోపషోడోప పూజలతో చక్కగా మొదలుపెట్టి స్వామివారికి అష్టోత్తరం అండి. చూసారండి స్వామివారు ఎంత చక్కగా చూస్తున్నారు. ఆ కళ్ళల్లో అసలు ఆ మైమరుపుతనం, నేనున్నాను అని అభయం ఇచ్చిన బాబా అండి మనకి. ఆ సాయినాథుడికి అన్నిటికీ ఇంపార్టెంట్ అయిన ధూపం అండి. సాయినాథుడికి చాలా ఇష్టమైన ధూపము, దీపము, వాటన్నిటినీ చక్కగా వన్ బై వన్ నిదానంగా కంగారు పడకుండా ప్రశాంతంగా ఉన్న కాసేపైన స్వామివారి మీద మనసు లగ్నం చేసి, స్వామికి మనం చేస్తున్నది ఎంత ఏంటి అనేది కాదండి, ఆయనపై మనం నమ్మకం మనసును అర్పించి స్వామివారికి ఇష్టమైన మంచి పచ్చ కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి కర్పూర నీరాజనం అండి. ఈ కర్పూర నీరాజనం ఇచ్చినప్పుడు ఒక చక్కటి మంగళహారతి పాడుకుంటూ స్వామికి ఇంటికి దయచేయమని, మనం పెట్టిన పండ్లు కాయలు స్వీకరించమని, ఈ హారతిని తీసుకోమని. ఇవన్నీ చేసిన తర్వాత స్వామి నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని చల్లగా చూడని చెప్పి మనకున్న కోరికలను ఆయన పాదాల ముందు పెడితే అప్పుడు కదండి బాబా నేనున్నాను అంటూ మనకు అభయం ఇచ్చి మన కోరికలన్నీ తీర్చి మనకి చక్కగా ఉండేటట్టు దారి చూపిస్తారండి. అందుకే సాయినాథుడు ఏంటంటే సాయి అంటే ఓయి అంటూ అభయం ఇచ్చిన నాథుడు శ్రీ సాయినాథుడు అండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ కర్పూర నీరాజనం ఇస్తుంటే స్వామివారు కళ్ళు ఆర్పకుండా చూసే విధానం చూడండి. అసలు ఆ స్వామివారు ఎంత ద్వీపమానంగా ఉన్నారో చూడండి. తండ్రి బాబా, ఈరోజు గురు పౌర్ణమి కదా, నీకు పెట్టినవన్నీ స్వీకరించు. అలానే ఇక్కడే కాదు ప్రతి వాళ్ళని చల్లగా చూడు, సర్వే జనా సుఖినో భవంతు అని ఆశీర్వదించు తండ్రి అంటూ. ఏమండి ఇవన్నీ మంత్రాలు ఇవి కాదు, మనసు పెట్టి వీటితోనే నేను మనం అభిషేకం చేసుకున్నామండి. చూసారండి, ఇరవై మూడు రకాల అభిషేకాలు ఇవే. ఫైనల్గా స్వామివారికి భోజనం పెట్టడం.